హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసేసేయండి అబ్బా కొంచెం. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా పొద్దున్నే అనమాట ఫోర్కి అట్లా మా ఆయన ఇంకా డ్యూటీకి వెళ్తానే ఇంకా లేచేస్తున్నా. ఇంకా లేచేసి ఏంటంటే వర్షం వచ్చేలాగా ఉన్నదనమాట. వెదర్ అంతా అదొక లాగున్నది. ఇంకా టీకి అయితే పెట్టేసి ఒక సైడు, ఇంకా ఈ సైడు చట్నీకి పప్పులు అయితే వేయించి పెట్టేస్తాను. పప్పులు వేయించి పెట్టేస్తే చట్నీ చల్లారిపోతాయి కదా, హడావిడిగా ఉంటే మళ్ళీ బాగుంటుంది అనేసి చట్నీకి పప్పులు వేసేసి బియ్యం అయితే నానబెడతాను. పన్నీర్ ఉంది, పన్నీర్ రైస్ కావాలన్నారు వీళ్ళు. ఇంకా అందుకోసం రైస్ బియ్యం కూడా ఒక రెండు సార్లు అట్లా కడిగేసి నానబెట్టేసామంటే సరిపోతుంది. పన్నీర్ ఏంటంటే రైస్ లేక ఫ్రైడ్ రైస్ లేక కాబట్టి ఇంక ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాల్సిందే. చపాతీ లేక మామూలుగా క్యాప్సికమ్ అట్లాంటిది కానీ పన్నీర్ మసాలా అట్లా ఏదైనా చేసేటప్పుడు కానీ బటర్ మసాలా అట్లా అవసరం లేదనమాట. ఇంకా నేను ఇట్లా రైస్ లేక కాబట్టి కంపల్సరీ ఫ్రై చేయాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పన్నీర్ వేసేసి నేను కొంచెం ఇవి టమోటా సాసు, ఉప్పు కారం అవి అయితే వేసేసి ఫ్రై చేసి పెట్టేస్తాను పక్కనైతే కొంచెం. ఎందుకంటే మరీ చప్పగా లేకుండా రైస్ లేక బాగుంటుంది కదా, ఎక్కువ ఫ్రై చేసుకున్నారనుకో రబ్బర్ లాగా అయిపోతుంది. కొంచెం అట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకొని కొంచెం జీలకర్ర, తెల్లగడ్డలు అనమాట. తెల్లగడ్డలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి రైస్ ఐటమ్స్లోకి అయితే. ఇంకో సైడ్ అయితే రైస్ అయితే వండేసుకుంటా ఉన్నా. ఈ లోపల అయితే ఇవన్నీ అవసరం లేదు, వెజిటేబుల్స్ వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే వెజిటేబుల్స్ ఉంటే పన్నీర్ రైస్లో కొంచెం దీంతో పడతా అది తింటారనేసి అయితే క్యారెట్, క్యాప్సికమ్, కొంచెం బీన్స్ అవి ఉంటే వేసేస్తున్నాను నేను. మీరు లేకపోయినా పర్లేదన్నమాట. ఇంకా ఇంకా తర్వాత దాంట్లోకి కొంచెం సోయా సాసు, చిల్లీ సాసు, కొంచెం మిరియాల పొడి. కారం అయితే అసలు వేయట్లేదు, చిల్లీ ఫ్లేక్స్ కారం మిరప్పొడి ఉంటుంది కదా, మిరప్పొడి కానీ అట్లాంటివి అయితే వేయట్లే. ఇంకా అన్నం ఉండదు కదా, వండేసుకున్నాం కదా, ఆ రైస్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిందనమాట, ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్. ఎందుకంటే మనం దీంట్లో వేడికి కలిపి అది మిక్స్ చేసి కొంచెం ఆవిరికి ఎట్లయినా పెడితే ఆ రైస్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే కానీ ఎక్కువ ముద్ద ముద్దగా అయిపోతే కానీ రైస్ ఐటమ్స్ తినడానికి అంత బాగోదనమాట. కొంచెం ముద్దగా అయిపోతే ఇట్లా కానీ చేసినట్టే బయట మనం తెచ్చుకున్నట్లే అనిపిస్తూ ఉంటుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది రైస్. ఇంకా మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇది పన్నీర్ అదంతా ఉంది కదా, అదైతే వేసేసినాం అనుకో సరిపోతుంది. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే అసలు మీరు బాక్స్ ఒకసారి పెట్టి పంపించండి, ఫుల్గా ఖాళీ చేసేస్తారనమాట. ఇంకా ఇంకా అందుకే వెజిటేబుల్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను కదా, ఇది తినేటప్పుడు మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇంకా తీసేసే అవకాశం ఉండదు. ఇంకా లాస్ట్లో కారం అవి చూసుకున్న తర్వాత నేను కొంచెం సాల్ట్ అండ్ మిరియాల పొడి అయితే వేసేసుకుంటా ఉన్నా. అంటే కారం తక్కువగా ఉంది కదా, మామూలు కారం అవి ఏమి వేయట్లే ఇంకా. ఇంకా అందుకోసం అయితే ఇంకా బాక్స్కి అయితే ఇంకా ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా తర్వాత నేను వచ్చేసి ఇంకా నీళ్ళు అయితే కాచుకున్నా. టీ పెట్టినాను కానీ ఇంకా తాగల వద్దులే అనిపించింది, ఎందుకు మళ్ళీ తిట్లు తినాలి దీనికోసం అనేసి. ఇంకా తర్వాత వేడి నీళ్ళు కానీ చేసుకొని ఒకరికి ఇంకా ఆశ అయితే హీటర్ వేసేస్తా. ఇంకా జైకి ఇంకా నీళ్ళు కావాలనేసి మళ్ళీ ఇంకా పొయ్యి మీద ఆయనకైతే నీళ్ళు పెట్టేసిన ఒక పక్క, ఇంకొక పక్క మళ్ళీ స్టవ్ అయితే ఇంకా స్టార్ట్ చేసేసి ఇడ్లీ కూడా పెట్టేసి చట్నీ తిరగబోసేసిన. ఇడ్లీ తట్టి ఇడ్లీ పెట్టేసిన, తొందరగా అయిపోతుంది కదా. జై తిన్నన్నాడు కానీ ఏదో ఒకటి ఈ రోజుకైతే అడ్జస్ట్ చేసి పెట్టేసిన ఇంకిద్దరికి అయితే. ఇంకా తర్వాత ఆశ ఏంటంటే నాకు కొంచెం టీ కావాలమ్మా, గొంతు ఎక్కువ నొప్పిగా ఉన్నది అని అనింది. ఇంకా ఆమెకైతే ఇంకా టీ అయితే ఉంచేసి చేస్తాను. ఎందుకంటే ఈ పిల్లకు ఎక్కువ తలనొప్పి, కొంచెం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఏదైనా భయపడుతుంది ప్రతి దానికి, చదువుకోలేదంటే మ్యామ్ తిడతాదేమో, అది ఇది మార్కులు తక్కువ వస్తాయి అనేసి అయితే ఇంకా దానికో నేను తగ్గించుకో అంత ఉండకూడదులే అని అంటే ఇంకా తాగేసింది. ఇంక వెళ్ళేటప్పుడు టిఫిన్, ఎందుకంటే పాపం కొంచెం తొందరగా లేచింది కదా, ఇంక అందుకే పాపం సగం అయితే తాగేసి ఇంకా సగం వదిలేసింది. మళ్ళీ ఇంకా కావాలంటే అది తలనొప్పి అదొక రిలీఫ్, తను మా వేడి నీళ్ళు తాగమన్నా కూడా తాగుతలే, కొంచెం టీ కావాలి అల్లం వేసి అని అంటుంది. ఇంకా తర్వాత చట్నీ పెట్టేసి, చట్నీ కాదు ఇడ్లీ పెట్టేసి చట్నీ అయితే వేసేస్తున్నా. ఇవైతే ఆర్డర్ చేసుకున్నప్పుడు పొద్దున్నే ఏంటంటే కొన్ని ఒక రెండు సామాన్లు మాకు షాప్స్ ఉన్నావు కదా, పొద్దున్నే తెరచ తెరవనే తెరవరు. ఎయిట్ పైన చిన్న చిన్న పాల షాపులు కూడా ఏడున్నర ఏ ఎనిమిది అట్లా తెరుస్తూ ఉంటారు. ఇంకా ఈ పిల్లకాయలకు స్నాక్స్ లేవు. ఇంకా ఆయిల్ ఇంకొకటి తెప్పించుకున్నా, పన్నీర్కో ఏదో చేసుకుంటా అంటే ఇది చేసేసిన, ఇంకా ఆయిల్ కొంచెం ఉన్నదనేసి. ఇంక ఇదేంటంటే పొటాటోస్ ఫ్రీగా వచ్చినాయి వన్ రూపీకి ఫస్ట్ అనమాట, ఏదో అని చెప్పున్నారు. ఇంక వన్ రూపీకి వచ్చేసి హాఫ్ కేజీ వచ్చినాయి, పర్లేదు. నేను చూసిన తర్వాత ఇది వస్తాయి కదా ఎట్లా పొటాటోస్ లేవనేసి ఇంక ఇవైతే పెట్టేస్తున్నా. ఇంక లోపల అయితే అయిపోయిందనమాట. జైకి అయితే ఇంక అన్నీ స్నానం చేసేసి రెడీ అయ్యి వచ్చేసినాడు. వాడిని కూడా ఇంకా తినమని చెప్పి పెట్టేసిన. ఇంక వాడికి కూడా నసుకుతా తింటా ఉన్నాడు. ఇంకా టైం ఉంది కదా అనేసి ఇంకెప్పుడు ఏంటంటే పిల్లల్ని వదిలేసి వచ్చి బియ్యం అవి నానబెట్టేసుకుంటా. ఇంకా టైం ఉంది కదా అనేసి బియ్యం నానబెట్టేసినా అనుకో తొందరగా గ్రైండర్కి వేసుకోవచ్చు కదా, ఇంక అందుకోసం అయితే వేస్తాను ఇడ్లీకి దోశకి రెండింటికి అనమాట. ఇదైతే పిండి ఒక ఫోర్ డేస్ అట్లా వస్తుంది నాకైతే. ఇంకా రోజు మార్నింగ్ నైట్ అట్లా టిఫిన్ పెడతానే ఉంటాను. మధ్యలో ఎప్పుడో ఒక రోజు స్కిప్ అయ్యి వేరే చేస్తాను కానీ లేదంటే కంపల్సరీ ఉంటుంది. ఇంకా తల ఆరకపోతే చిన్న తలనొప్పి తల పోసిన ప్రతిసారి ఇదే అనమాట నాకైతే. ఇంకా ఇంకా తల అయితే కొంచెం ఇంకా స్కూల్కి వెళ్ళే లోపల ముడేసుకొని ఇంకా ఆరిపోతుందిలే స్కూల్కి వెళ్ళే లోపల అనుకుంటా ఉన్నా, ఎండే రావట్లేదు చూస్తున్నారు కదా, అట్లా వచ్చింది పొద్దున. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా మా వాడైతే వచ్చినాడు, ఇంక రా పోదాం బయలుదేరనేసి, టైం ఉందిరా వెళ్దాంలే అంటా ఉంటే ఇంకా సరే నువ్వు రా రా అనేసి అయితే ఏదో కావాలంట ఇంక ఇచ్చేసి మళ్ళీ వచ్చేసిన. ఇంకా వెళ్ళినా అంటే ఇంక నానబెట్టేసిన అనుకో ఒక త్రీకి అంతా వేయచ్చు. మామూలుగా టెన్కి ట్వెల్వ్కి అట్లా నానబెట్టాను అనుకో ఫైవ్కి అట్లా వేస్తా. ఇప్పుడు బియ్యం కాబట్టి నానాలంటే కొంచెం టైం పడుతుంది ఎట్లయినా, ఇంక అందుకోసం అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఒక్కసారన్నా ఇడ్లీ పెడదామని, ఇడ్లీ అంటే రవ్వ ఇడ్లీ పెడదామని ట్రై చేసినా కానీ వీళ్ళ ఇంట్లో వాళ్ళు అసలు ఒప్పుకోవట్లే. అసలు మేము తినం, కావాలంటే నువ్వు ఒక్కదానివే తినాలి అంటారు. నేను ఒక్కదాన్నే తినాలంటే ఎట్లా తింటాను అంత పెట్టుకొని అసలు. నేనేమనుకున్నానంటే రవ్వ ఇడ్లీ అంటే ఫస్ట్ మామూలుగా రవ్వ ఉద్దిబ్యాల్లో నానబెట్టేసి మిక్సీకి వేసేసి పెట్టుకున్నాను అనుకున్నా. మళ్ళీ వీడియోస్ అన్నీ చూస్తే వేరేగా ఉన్నది, ఉద్దిపప్పు మట్టుకు వేసుకొని రవ్వ నానబెట్టి ఏదో చేసుకుంటా ఉన్నారు. కానీ ఒక్కసారన్నా ట్రై చేయాలన్నమాట, వీళ్ళకి ఒకసారి తినిపించాలి, తింటారో లేదో. ఇంకా ఇంకా చాలామంది ఏంటంటే రవ్వ ఇడ్లీ అట్లా ఉంటుంది, టేస్ట్ వేరేగా ఉంటుంది, టేస్ట్ వేరేగా ఉంటుంది అనేసి తిని చూద్దాం ఒకసారి ఎట్లా ఉంటుందో. వీళ్ళు ఒప్పుకోవట్లే కానీ చేస్తానంటా ఉంటే నాకు మిగిలిపోతుంది అనిపిస్తుంది. ఎప్పుడు నా ఊరికి వెళ్ళినప్పుడు రవ్వ అయితే ఈడ ఉన్నదబ్బా, ఒక సిక్స్ మంత్స్ ఎప్పుడు వన్ ఇయర్ పైన అయిపోయింది ఇంట్లో తీసి పెట్టున్నా, ఇంకా అది అట్లే ఉన్నది. ఉప్మా రవ్వ అనుకొని ఇడ్లీ రవ్వ తెచ్చేస్తున్నా, ఇంకా అది అట్లా పాడేయలేక అట్లే పెట్టినా. కానీ ఏంటంటే అది చెడిపోను కూడా లే, అట్లే ఎట్లా తెచ్చున్నానో అట్లే ఫ్రెష్గా ఉన్నది, ఫ్రిడ్జ్లో వేసి పెట్టేస్తుంటే. ఇంకా ఇంకా సర్లే అనేసి ఇంకా టైం అయిపోయింది. ఇంకా స్కూల్లో అయితే ఇంకా వదిలేసి వచ్చిన తర్వాత మిగతా పనులన్నీ ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ కసువులు, ఆ పడిన బోకులంట, అది కాక వర్షాలకు అంతా కబోర్డ్స్ అయితే బూజులు పట్టినట్టు అదొకలాగా అయిపోతూ ఉండదు. ఇంకా అవంతా క్లీన్ చేసుకోవడం ఈ పనితో అయితే ఇంకా సరిపోయింది. ఇంకా మా ఆయన అయితే వచ్చేస్తున్నాడు, కొంత తొందరగానే వచ్చేస్తున్నాడు. ఇంకా ఇవి ఉద్దిబ్యాలు అనమాట, బ్యాడలు ఉంటాయి కదా అవన్నమాట. ఇంక మా తోడుకోళ్ళని అయితే పంపించు.
ఇంకా ఇడ్లీ దోశకి కానీ వడలకి అవి ఉంటాయనేసి ఇంకా నేను తెప్పించుకుంటా ఉంటా. ఇంక మిగతా అటు అల్లం పేస్ట్ అయిపోయినది అనేసి ఇంకా అల్లం తెల్లగడ్డలు ఇంకా దేవుడికైతే పువ్వు అనమాట. చామంతి పువ్వు తక్కువ ఉన్నది కానీ కాస్ట్, రోజా పువ్వు అయితే అస్సలు కొనేటట్టే లేవు. ఇంకా ఇవి కూడా వచ్చేసి kilo eighty rupees, ninety hundred లోపలే ఉన్నాయి. కానీ రోజా వచ్చేసి K G two fifty three hundred పైనే ఉన్నాయి. అవి కూడా చాలా తక్కువ అనమాట దొరకడం అయితే. ఇంకా తర్వాత అయితే కానీ ఇంకా స్నాక్స్కి ఏదైనా ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా స్నాక్స్కి అయితే ప్రిపేర్ చేసేస్తా ఉన్నా. ఇవి చెక్కలు అనమాట, బీ పిండి. మొన్న బీ పిండి అయితే ఇంట్లో కొంచెమే అనమాట, ఒక కప్పుతో బీ పిండి చేసిన. ఏమన్నా శనివారం పిండి దీపాలు అట్లా పెట్టుకుంటాం కదా వాటి కోసం. ఇంకా అవి ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉందనేసి ఇవైతే చెక్కలు, బియ్యం చెక్కలు ఉంటాయి కదా అవి చాలా కొంచెమే చేస్తున్నా. ఎక్కువ ఏంటంటే శనగబెల్లు శనక్కాయ పప్పులు ఉంటాయి కదా, శనక్కాయ పప్పులు ఎక్కువే చేస్తున్నా అనమాట. అక్కడక్కడ ఎక్కువ తగులుతూ ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఆ పూటకే తినేసినారు, అసలు ఉండినే ఉండిలేదు ఇంకా. ఇంకా అది కాక నేను ఒక్కదాన్నే కదా చేయాలంటే కొంచెం కష్టంగా అనిపించి మరుసటి రోజు ఏంటంటే తినట్లేదు అనమాట వీళ్ళ పిల్లలు ఎక్కువ. ఇంక అందుకోసం అయితే ఇంకా కొంచెం అయితే కానీ అడిగి మరీ తింటారు పెట్టించుకొని, ఎందుకు మళ్ళీ నిలవ చేయడం, వర్షాకాలం కదా బాగుండవు అనేసి మళ్ళీ మెత్తగా పోయినాయంటే ఇంకా అసలు తినలేవు. నాకేంటంటే ఈ చెక్కలు ఫస్ట్ క్రిస్పీగా తిన్న తర్వాత బియ్యం చెక్కలు ఏంటంటే కొంచెం మెత్తగా అవుతాయి కదా, కొంచెం సాగుతా ఉన్నట్లు అట్లా తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా ఇంకా సర్లే అనేసి అయిపోయింది. కొన్నే కదా ఎంతసేపు జస్ట్ అది కలుపుకొని అది అయిపోయే తలక ఒక ట్వంటీ మినిట్స్ లోపల అయితే ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా టెన్షన్ పిండి లేదు కదా నైట్కి అయితే, ఇంకా నైట్కి ఏం చేద్దాము అనేసి అయితే ఈ వీడియో ఏంటంటే ఈ మధ్య రెండు మూడు రోజులు అయిందనమాట తీసి అయితే పెట్టడానికి అయితే లేట్ అయింది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే. ఇంకా ఇవి చెక్కలు అయితే భలే ఉన్నాయి, క్రిస్పీగా అయితే బాగా వచ్చినాయి అనమాట, పర్లేదు అనిపించింది. ఇంకా తర్వాత వేడిగా ఉన్నాయి కదా, ఇంకా చల్లారిపోతే ఇంకొంచెం గట్టిగా వస్తూ ఉంటాయి అనమాట. ఇంకా తర్వాత డబ్బాలో పెట్టేసామంటే ఈరోజు స్నాక్స్కి అయితే ఇంక సరిపోతాయి. ఈరోజు ఇంక పొద్దున బాక్స్కి ఆడికెల్లా ఖాళీ అయిపోతాయి. ఇంకా తర్వాత ఇంకా ఫ్రెండ్ ఇల్లు చూద్దామంటే ఇంకా ఆమెతో పాటు అయితే వెళ్ళేసి వచ్చున్నా. ఇంకా వెళ్ళేసి ఇంకా వచ్చేటప్పుడు ఇంకా ఆమె వచ్చిందంటే చాలు ఇంకా బండిలో తీసుకెళ్తుంది, ఇంకా బండిలో వదిలేస్తుంది ఇంటి దగ్గరే. ఇంకా ఇంకా తర్వాత ఇంకా మాట్లాడుతూ వస్తూ ఉన్నా. ఇంక ఇంట్లో మళ్ళీ ఇంకా దిగులు అనమాట. ఎండ అప్పుడే స్టార్ట్ అయింది కదా, పొద్దుటి నుంచి వర్షం పడుతుంది పడుతుంది అనేసి ఎట్లా వర్షం అయితే తగ్గిపోయింది. ఇంటికి వేసి అదే చెప్తా ఉన్నా, ఏం చేస్తావు అని అంటా అంటే ఏమైనా చపాతీ ఏదన్నా చేసేస్తాను చెప్తా అంటే చికెన్ తెచ్చి చాలా రోజులు అయింది కదా అది ఇది అని మాట్లాడుకుంటా ఉన్నాం. ఇంకా తర్వాత ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత చపాతీ పిండికి అయితే ఇంకా ఫిక్స్ అయిపోయినా చపాతీ చేద్దాం అనేసి. ఇది వాడే చాలా తక్కువ అనమాట, వాడదామని బయట తీసి పెడతా. వెజిటేబుల్స్ అయినా దీంట్లోనే కట్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ కానీ అది తురుముకుంటావు కదా గ్రేడరు అన్నీ దీనికి, కానీ వాడేది తక్కువ అనమాట. కడగాలంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనేసి అయితే ఇంకా పెట్టేస్తున్నా. కానీ దీంట్లో కలిపితే మనం చేతితో కలిపేదానికన్నా చాలా సాఫ్ట్గా వచ్చాయి చపాతీలు కూడా.
ఇంకా కలిపి అయితే పెట్టేసినాం అనుకో నానాల్సిన అవసరంలే కాదు. కానీ ఇంకా పిల్లలు వచ్చే లోపల చేసేసామంటే తర్వాత మిగతా అయితే చూసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంకా పని అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా వాళ్ళు బోకులు కూడా అన్నీ కడిగేసిన ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత ఏంటంటే ఆ క్యారీ బాక్స్లో కడిగేసి వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి ఈ స్నాక్స్ పెట్టేసామంటే ఇంకా తినేస్తారు. ఇంకో ఇన్సిడెంట్ ఏంటంటే ఈ వీడియో తీసి త్రీ ఫోర్ డేస్ అయింది కానీ కువైట్లో ప్రసాద్ అని ఉంటారనమాట. నేను వాళ్ళు చూస్తూ ఉంటాను, మా పక్క వాళ్ళు అంటే కదా, పక్క వాళ్ళని కాదు వస్తూ ఉంటాయి కదా, వాళ్ళ పాపకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. రేపు దాని గురించి అయితే మాట్లాడతాం. అసలు తన అతన్ని చంపేసినాడు. ఓకే అండి, రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.